ఈ ప్రాసెస్లో పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? ఇడ్లీ, దోశ, రైస్లోకి అదిరిపోతుంది. సింపుల్గా 2 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఈ పచ్చడి కోసం ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 10 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, ఇది సరిపోతుంది ఈ పచ్చడికి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా చేయకూడదు, ఇక్కడ చూపిస్తున్నట్టు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, మీకు తప్పకుండా నచ్చేస్తుంది. కొబ్బరిని ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై చేసి చేసే కన్నా ఇలా పచ్చి కొబ్బరితో పచ్చిమిర్చితో చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి టేస్ట్ చూపించండి. ఈ టేస్ట్కి ఫిదా అయిపోవాల్సింది. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారు కదా.